బాయ్ అది ఫేవర్ చేయకూడదు.
తెలుగు మహాసభలు
ఎంజాయ్ చేసావు రోజు రోజు ఎంజాయ్ చేసావు.
ఏ? రెండు నిమిషాలు వచ్చేది మా అమ్మ. నాకన్నా కేశవ్ ఇంకా ఇబ్బంది పడ్డాడు.
ఒక రోజు నువ్వు
కేశవ్ గ్రౌండ్, నేను డయాస్, VIP live.
నేను కేశవనే ఉన్నాడుగా.
ఇద్దరు ఉన్నాం. నిన్న బాబు వచ్చినప్పుడు వెంకయ్య ఇద్దరు ఒకటే ఉన్నాం. నేను పుల్లడిగుంట, పుల్లడిగుంట సంక్రాంతి సంక్రాంతి అది తీసుకొని అక్కడికి వచ్చాను. ఆయన సబ్జెక్టే మాట్లాడతారు, వేరేదేం మాట్లాడతారు.
ఆయన యాస ప్రాస అంతా వేరంటావా?
ఏ ఇద్దరు చనిపోయాడు.
ఎవరు?
ఏమైంది? ఆహా. ఎక్కడా? నాకు మాట్లాడుతున్నాడు మధ్యలో.
లేక మీరు హాస్పిటల్
దృశ్య చిత్రీకరణ.
మళ్ళీ మీరు అది ఆ రకంగా చేసింది ఫినిష్ ఎక్కడి నుంచి మారిచేసి పంపిస్తాం. మారిచేసి సభలకి నిన్ను పంపిస్తాం. వచ్చే ఏడాది సభ వరకు మొత్తం నేర్చుకొని మొత్తం అకామిడేషన్ ఇస్తారు.
పాపం మనోడు ఇచ్చాడు, ఇయ్యాలిగా.
Good morning, happy new year. కూర్చోమ్మా, కూర్చో.
కూర్చోమ్మా, బాగా కూర్చోవాలి, చక్కగా కూర్చో, జరుగు. సో చాలా రోజులైంది మనం ప్రెస్ మీట్ పెట్టుకొని. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome all of you. Sai Bhaskar hospitals okay పెడతారా? పెడతారు. సో నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome all of you. Sai Bhaskar hospitals మనం జాయింట్ రీప్లేస్మెంట్లో కానీ, ట్రామా అండ్ ఎమర్జెన్సీ కేర్లో కానీ ఒక గత 20 ఏళ్ళగా మనం చాలా కృషి చేసి పేషెంట్స్ యొక్క నమ్మకాన్ని సంపాదించి టోటల్ నీ రీప్లేస్మెంట్ని ఇంట్రడ్యూస్ చేశాం, టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేశాం, టోటల్ షోల్డర్ రీప్లేస్మెంట్ చేశాం. సో పెరుగుతున్న టెక్నాలజీని ఎక్కడైతే ఏ జాయింట్ మార్చడానికైనా అవకాశం ఉన్న పరిస్థితులు ప్రపంచంలో వచ్చినప్పుడు ఆ టెక్నాలజీ మోచిప్ప చూసాం, మోచేయి రీప్లేస్మెంట్. సో ఎందుకంటే ఇది బరువు మోసే జాయింట్ కాదు, కానీ మనం చేసే అన్ని పనులకి మన చెయ్యి సహకారం ఎంతో అవసరం. ముఖ్యంగా తినడానికి కానీ, దైనందిన చర్యలకు కానీ మన చేతులు పనిచేయకపోతే చాలా మనకి లాస్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో అన్ని జాయింట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. నా దగ్గర ఉన్న పేషెంట్ సిరీస్లో 2 తొంట్లు, 2 మోకాళ్ళు, ఒక భుజం ఒకటే పేషెంట్లో మార్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక జాయింట్ ఒక జాయింట్ డ్యామేజ్ అవుతాం. ఇవాళ మన దగ్గర ఎల్బో రీప్లేస్మెంట్ చేసిన తను మనతో పాటు ఉన్నారు. మీరు చూసినట్టయితే ఇది చూస్తే మోకాలు ఇలా ఉంటుంది, మోకాలు రీప్లేస్మెంట్.
హిప్ రీప్లేస్మెంట్ చూస్తే ఇదిగోండి, కప్పు బాల్, ఇది హిప్ రీప్లేస్మెంట్. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద జాయింట్స్. మీరు కానీ చూసినట్టయితే this is elbow replacement. ఈ చిన్న స్ట్రక్చర్ మీరు చూసినట్లయితే this is the elbow replacement implant. ఇది ఈ పార్ట్ మన చెయ్యి పైన ఉన్న ఎముక లోపలికి వెళ్తుంది, ఈ పార్ట్ మోచేతి కింద ఉన్న పార్ట్లోకి వెళ్తుంది. మధ్యలో మీరు ఏదైతే చూస్తున్నారో ఆర్టిఫిషియల్ జాయింట్, ఈ జాయింట్ సో చెయ్యి చాపడానికి ఇలా ఉంటుంది, చెయ్యి మడవటానికి ఇలా ఉంటుంది, భోజనం చేయడానికి ఇలా వస్తుంది, అన్ని మూమెంట్స్ చేయడానికి ఈ విధంగా మనకి వస్తూ ఉంటుంది. So this is a new concept of new technology. అసలు అంటే చేతి లోపల భుజం జాయింట్స్ మార్చడం చూసాం, కానీ ఇప్పుడు ఎల్బో జాయింట్స్ అంటే ఇంక నెక్స్ట్ మనకి ఫ్యూచరిస్టిక్గా ఆలోచిస్తే మనకి ఈ వేళలోని చిన్న చిన్న జాయింట్లు కూడా మార్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి now for the first time we are presenting the elbow replacement. తనకి మనం చాంద్ బేగం గారిని మీరు కానీ చూసినట్లయితే ముందు మోకాళ్ళు రెండు మార్చాను, రెండు మోకాళ్ళు మార్చాను. మార్చిన తర్వాత ఇట్లా ఎల్బో అంటే మోచేయి అరిగిపోయి వచ్చారు. బేగం గారికి, చాంద్ బేగం గారికి విడిడే ఎల్బో రీప్లేస్మెంట్. మీరు చూసినట్లయితే ఎక్కడ చూడొచ్చు. ఇది మీకు నేను చూపించినటువంటి జాయింట్ ఏదైతే ఉందో మీరు ఎక్స్రేలో క్లియర్గా చూడొచ్చు. చేతి ఎముకలో ఒకటి వెళ్ళింది, మోచేయి కింద మోచేయి పైన. అండ్ ఒక్కసారి ఆపరేషన్ చేసిన తర్వాత ఇమీడియట్గా సెకండ్ డే నుంచే మూమెంట్స్ చేయొచ్చు. ఇప్పుడు తను నాతో ఉన్నారు. ఇంత సింపుల్గా ఆపరేషన్ చేసాము. ఒక మూమెంట్స్ చూపించండి, అట్లా కూర్చొని చేయండి. ఆమె చూస్తే అసలు ఆపరేషన్ చేసామా అన్నంత ఫీల్ కూడా లేకుండా మీరు ఎల్బో మూమెంట్స్ మామూలుగా అయితే అసలు రాబోయే చెయ్యి అలా ఉంటుంది. అలాంటిది she almost ఇవాళ థర్డ్ వీక్ ఇది సూచర్స్ అంటే కుట్లు తీసాము, మూడో వారం అయింది. అంటే ఇంత మూమెంట్ వచ్చేసిందంటే మీరు ఇమాజిన్ చేయండి, చెయ్యి ఇక్కడే ఉండి ఇక్కడ దాకా రాకపోతే భోజనం చేయడం ఎంత కష్టంగా ఉంటుందో. ఇప్పుడు కానీ చూస్తే తను కలుపుకొని, కలపండి ఇక్కడ అన్ని కలుపుకొని శుభ్రంగా నోటి దాకా వస్తుంది. ఇంకా 2 రోజులు పోతే ఇంకా మూమెంట్స్ వస్తాయి. ఇంకా మనకి ఇంతకంటే ఏం అవసరం ఉంటుంది? ఒక మనిషి తన అన్నం తను తినగలగటం అనేది చాలా అదృష్టంగా భావించాలి. ఇప్పుడు వీరికి ఏమని చూడండి, ఎంత ధైర్యంగా ఉన్నారు. 2 జాయింట్లు అయిపోయినాయి, మూడో జాయింట్ మార్చాను, అయినా కానీ కంఫర్టబుల్గా ఉన్నారు. నెక్స్ట్ గోడలు నొప్పి అంటున్నారు. సో మనిషి జీవించినంతకాలం నొప్పి లేకుండా జీవించాలంటే టెక్నాలజీని మనం తెచ్చుకోవాల్సిందే. మీ అందరికీ తెలుసు, రోబోటిక్స్తో హిప్ రీప్లేస్మెంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక హాస్పిటల్ ఏదన్నా రోబోటిక్స్ వాడి హిప్ రీప్లేస్మెంట్ చేస్తున్నామంటే అది సాయి భాస్కర్ హాస్పిటలే చేస్తున్నాం. ఇప్పుడు ఎల్బో రీప్లేస్మెంట్ కూడా మేము తీసుకొచ్చామంటే పేషెంట్కి ఏమవుతుందంటే it's a very costly operation. కానీ వారిని మధ్యతరగతి వారికి, బిలో మధ్యతరగతి వారికి అందుబాటుకు తేవాలంటే ఆ కాస్ట్ తగ్గించుకోవాలి. కాస్ట్ ఎప్పుడు తగ్గుతుందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ లేకుండా, కార్పొరేట్ హాస్పిటల్స్ లా కాకుండా వారికి అందుబాటులో తేగలిగితే రిజల్ట్స్, ఇంటర్నేషనల్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాము. కాస్ట్ ఏమో వాళ్ళకి అందుబాటులో తేగలుగుతున్నాము. సో ఇది నాకు తెలిసి మీ అందరూ 2006 నుంచి ఫాలో అవుతా ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో జాయింట్ రీప్లేస్మెంట్లో ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా మనం చేస్తూ ఉన్నాము, ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాము. సో ఇప్పటి నుంచి ఏ joint very shortly we are going to do ankle replacement, అంటే కింద ankle joint. So very shortly అది కూడా వస్తూ ఉంది, దానికి కూడా we are doing a great work. అందుకని ప్రజల్లోకి నేను చెప్పే సందేశం ఏంటంటే నడక లేకపోవటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే భోజనం కూడా చేయలేకపోవటం కానీ, మనం ఉదయాన్నే లెగవంగానే మన హైజీన్ మెయింటైన్ చేసుకోవడానికి మన ఎడం చేయి కానీ మనకి ఎవరికైతే ఎల్బో డ్యామేజ్ అవుతుందో వారికి ఎల్బో రీప్లేస్మెంట్ తీసుకొచ్చి కంప్లీట్ మూమెంట్స్ అయితే తీసుకురావడానికి జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ జాయింట్లో కొంత పార్ట్, ఈ పార్ట్ ఏంటంటే ఎముక కొత్తగా గ్రో అవటానికి, ఫిక్స్ అవటానికి వీలుగా తయారు చేశారు. ఇదేమో సపోర్ట్ కోసం ఉంటుంది. సో మీరు చూస్తే స్టార్టింగ్లో ఎక్కడైతే స్టార్టింగ్లో ఈ టైప్ ఆఫ్ ఎక్స్ట్రా మన సీలింగ్ చేసేటప్పుడు పైన కోటింగ్ చేస్తారు, అలాంటిది ఉందంటే ఎముక పెరుగుతుంది, ఎముక అతుక్కుపోతుంది అండ్ మూమెంట్స్ ఈజీగా ఉంటాయి. So this is an history. Andhra రాష్ట్రంలో ఎల్బో రీప్లేస్మెంట్ ఇది స్టార్టెడ్. రోబోటిక్స్, రెండోది oxinium joints, gold joints, total ఇది మీరు చూసినట్టయితే we are doing a total replacement of femur కూడా replace. So all high and చెప్పమ్మా.
డాక్టర్ గారు మాకు చాలా హెల్ప్ చేశారండి. ఈ చేతులు, కాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం కాళ్ళు చేశారు. రెండు కాళ్ళు బాగున్నాయి, ఆరోగ్యంగా తిరుగుతున్నాను. అంతకుముందు మా వారికి కూడా ఆరోగ్యం బాగోకపోతే ఇక్కడే హెల్త్ ప్రాబ్లం వస్తే ఫస్ట్లో డాక్టర్ గారి దగ్గర ఇక్కడికే వచ్చాము. మేము ఎక్కడికి వెళ్ళము అసలు. మాకు మంచి అయినా చెడైనా ఆయనే మంచిగా చూశారు, మమ్మల్ని ప్రేమగా చూశారు. ఉన్నవాళ్ళని లేదు, లేని వాళ్ళని లేదు, అందరిని ప్రేమగా పలకరిస్తారు. వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలన్నా మాకు భయం, మాకు అలవాటు లేదు, మాకు ఇక్కడే అలవాటు అయిపోయింది.
ఇది చెప్పండి.
నా చెయ్యి చాలా బాగా ఇదిగా ఉంది, ఇప్పుడు భోజనం కూడా చేయగలుగుతున్నాను. చేసి 2-3 వారాలు అయింది కదండి, 3 వారాలు భోజనం చేస్తున్నాను.
3 వారాలే.
కొంచెం ఈరోజు తల కూడా దూకొని రాగలిగాను, చాలా బాగుంది.
చేయకముందు ఎలా ఉందమ్మా?
అమ్మ
ఆపరేషన్ చేయకముందు ఎలా ఉంది మోచేయి?
చాలా కష్టంగా ఉండేది, చెయ్యి అసలు పని చేసేది కాదు. ఇట్లా అని ఏదైనా పట్టుకొని ఇట్లా అనుపోతే ఇక్కడ ఏదో గుచ్చుకున్నట్టుగా బాధగా ఏడుపు వచ్చేది.